Educational reforms, educational reforms. So educational reforms, విద్యా సంస్కరణలు, విద్యా సంస్కరణలు. సార్ మరి ఆనాడు మరి హైదరాబాద్ స్టేట్ మొత్తం కూడా ఏరియాలో లార్జెస్ట్ ఒక ప్రిన్సిపల్ స్టేట్గా ఉంది. అదేవిధంగా మనకు హైదరాబాద్ అనేది ఆ రోజు లిటరసీ రేట్లో చాలా తక్కువగా ఉండడం అనేది జరిగింది. ఎందుకు మరి తక్కువగా ఉండడం జరిగింది సార్ అంటే మరి ఆనాడు హైదరాబాద్లో పాఠశాలలు అనేది ఎక్కువ లేకపోవడం వల్ల మరి చదువుకునే వాళ్ళు తక్కువగా ఉన్నారు. మరి వాళ్ళందరికీ కూడా విద్య అనేది అందించాలని ఒక ఉద్దేశంతో మరి ఆనాడు మరి మోడర్న్ ఎడ్యుకేషన్స్కు ప్రియారిటీ ఇవ్వడం కోసం సాలార్ జంగ్ గారు ఏం చేశారు సార్ అంటే మరి ఆ రోజు డైనెస్టీలో పాఠశాలలు అనేది విద్య అంటే పాఠశాలలను ఏర్పాటు చేసేసి విద్యకు ప్రోత్సాహం అనేది కల్పించడం కోసం ఆ రోజు ఎడ్యుకేషనల్ రిఫార్మ్స్ కూడా చేయడం అనేది జరిగింది. ఇలా మరి మొట్టమొదటిసారిగా ఇతను ఒక దారుల్ ఉలూమ్ అనే ఒక సొసైటీని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. 1855లో ఏంది మనకి ఏర్పాటు చేసిందని అంటే దారుల్ ఉలూమ్ అనే ఒక సొసైటీని మొట్టమొదటిసారి ఎడ్యుకేషన్ కోసం స్థాపించడం అనేది జరిగింది. తర్వాత మరి ఇది స్థాపించిన తర్వాత మనకు మొట్టమొదటిసారిగా మరి పాఠశాలలు ఏర్పాటు చేయాలంటే మనకు ఏం కావాలి సార్? సిలబస్ అనేది రూపొందించాలి. ఆనాడు ఎడ్యుకేషనల్ సెక్రటరీ విద్యాశాఖ కార్యదర్శిగా ఉన్న వ్యక్తి ఎవరు అంటే మనకు డబ్ల్యూహెచ్ విల్కిన్సన్ గారిని మనకు మొట్టమొదటిసారిగా ఏం చేశారు సార్ అంటే ఇతను మనకు సిలబస్ అనేది రూపొందించడం అనేది జరిగింది. అంటే ఇది ఎడ్యుకేషనల్ సెక్రటరీగా ఉన్న వ్యక్తిని మనకు సిలబస్ రూపొందించడానికి అపాయింట్ చేయడం అనేది జరిగింది. అలా మనకు మొట్టమొదటిసారిగా ఇతని టైంలో ఏర్పాటు చేయబడిన మరి స్కూల్స్ ఏవి చూద్దాం సార్. 1870లో మనకు మొట్టమొదటిసారిగా మొట్టమొదటిసారిగా మనకు సిటీ హై స్కూల్ అనేది ఏర్పాటు చేశారు సార్. ఏంటిది? City high school, city high school, city high school. Next తర్వాత దీని తర్వాత మనకు 1872లో దీనికంటే ఇదే ఇయర్లో మనకు ఇంకేంటిది ఇంజనీరింగ్ కాలేజ్ కూడా ఏర్పాటు చేశారు 1870లోనే ఇంజనీరింగ్ కాలేజ్. నెక్స్ట్ 1872లో చాదర్ఘట్ చాదర్ఘాట్ హై స్కూల్ కూడా ఏర్పాటు చేశారు. Chaderghat high school. Next 1873లో మదర్సా ఆలియా, మదర్సా ఈ ఆలియా, మదర్సా ఆలియా అనేది ఇది దేనికోసం ఏర్పాటు చేశారు సార్ అంటే ఫర్ కింగ్స్ చిల్డ్రన్, రాజుల యొక్క పిల్లల కోసం మనకు ఏర్పాటు చేయబడిన ఒక స్కూల్ ఏంటంటే మదర్సా ఈ ఆలియా అనే ఒక స్కూల్ను ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఫస్ట్ది దారులు మనకు సొసైటీ విద్యా కోసం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మొట్టమొదటిసారిగా నెక్స్ట్ 1860లో సిటీ హై స్కూల్ అనేది 160 మంది విద్యార్థులతో ప్రారంభించారు. తర్వాత ఇంజనీరింగ్ కాలేజీ. నెక్స్ట్ అదేవిధంగా 1872లో Chaderghat high school. Next 1872లో చాదర్ఘాట్ high school. 1873లో మనకి మదర్సా ఈ ఆలియా అనేది ఫర్ ఏ కింగ్ చిల్డ్రన్స్, రాజుల యొక్క పిల్లల కోసం ఏర్పాటు చేయబడిన పాఠశాల ఏంటి సార్ మనకనంటే ఏది మదర్సా ఆలియాగా చూడడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ ఏర్పాటు చేయబడింది ఏంటి సార్ ఇక్కడ అంటే మనకు నెక్స్ట్ 1878లో ఏర్పాటు చేయబడిన స్కూల్ మదర్సా ఈ ఐజా, ఈ ఐజా అనే ఒక స్కూల్ ఫర్ ఏ ఎవరి కోసం సార్ అంటే రాయల్ ఫ్యామిలీస్, రాయల్ ఫ్యామిలీస్ కోసం ఏర్పాటు చేయబడిన ఒక స్కూల్ ఏంటి సార్ మనకంటే మదర్సా ఈ ఐజా, ఈ ఐజా, ఈ ఐజా అనేది ఏర్పాటు చేశారు. నెక్స్ట్ అదేవిధంగా మరొక స్కూల్ ఏం ఏర్పాటు చేశారు సార్ అంటే 1881లో Gloria girls high school, girls high school అనేది ఏర్పాటు చేయడం జరిగింది. గ్లోరియా గర్ల్స్ హై స్కూల్ అనేది ఏర్పాటు చేశారు. నెక్స్ట్ అదేవిధంగా ముస్లింల యొక్క పిల్లల కోసం మనకు 1862లో మహబూబియా స్కూల్ కూడా ఏర్పాటు చేశారు sir. Mahbubia girls high school అనేది కూడా గర్ల్స్ స్కూల్ అనేది ఏర్పాటు చేశారు. నెక్స్ట్ మరి దీన్ని ఏర్పాటు చేసిన వ్యక్తి ఎవరు సార్ అంటే నెక్స్ట్ ఆ రోజు మనకి నిజాం సాలార్ జంగ్ 1 యొక్క పర్సనల్ సెక్రటరీగా ఉన్న వ్యక్తి సయ్యద్ ఎవరండి? సయ్యద్ హుసేన్ బిల్గ్రామీ గారు, సయ్యద్ హుస్సేన్ బిల్గ్రామీ గారు మనకు మొట్టమొదటిసారిగా మరి మహబూబియా గర్ల్స్ హై స్కూల్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మనకు మేజర్గా ఉన్న స్కూల్స్గా చెప్పడం జరుగుతుంది. ఎవరి టైంలో ఇదంతా మనం డిస్కస్ చేసేది? సాలార్జంగ్ వన్ టైం పీరియడ్లో ఉన్న స్కూల్స్గా చూస్తాం. సార్ మనకి ప్రీవియస్గా ఇంకా క్వశ్చన్స్ ఏం అడిగారు సార్ అని అంటే నిజాం టైంలో ఇవి కావు సార్, సాలార్జంగ్ వన్ టైంలో కావు, కానీ 1834లో మొట్టమొదటిసారిగా మరి ఏర్పాటు చేయబడిన మొట్టమొదటి ఇంగ్లీష్ స్కూల్ ఏంటి సార్ అంటే English school Saint George Grammar High School. ఇది లాస్ట్ టైం మనకి గ్రూప్ 1 ప్రిలిమ్స్లో అడిగారు. నెక్స్ట్ అదేవిధంగా కానిస్టేబుల్ ఎగ్జామ్లో కూడా అడిగారు. Saint George Grammar High School అనేది హైదరాబాద్లో మొట్టమొదటిసారిగా ఏర్పాటు. అంటే ఏంది మనకు నిజాం గారు ఎప్పుడు 1853గా నాన్న, 1853 అంటే ఇక్కడ నేను చెప్పింది ఏంటి 1834. కాబట్టి ఇది నిజాం యొక్క అంటే సాలార్జంగ్ వన్ యొక్క టైం పీరియడ్ అనేది కాదుగా మనం ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి హైదరాబాద్లో ఏర్పాటు చేయబడిన మొట్టమొదటి స్కూల్ అంటే వీటన్నిటికంటే ముందే కదా ఇది. సో అందుకోసం దీన్ని హైదరాబాద్లో ఏర్పాటు చేసిన మొట్టమొదటి స్కూల్ ఏంటంటే Saint George Grammar High School. ఏ ఇయర్లో? 1834. కానీ సాలార్జంగ్ వన్ యొక్క టైం పీరియడ్ కాదు. Right, next Saint George Grammar High School అనేది ఏర్పాటు చేశారు. ఇది కూడా అడిగారు మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఒకసారి చూడండి ఏమేమి ఉన్నాయో మనకి ఇందులో స్కూల్స్లో. మనకి ఫస్ట్ 1870లో city high school, engineering college. Next 1872లో మనకి చాదర్ఘాట్ హై స్కూల్. నెక్స్ట్ అదేవిధంగా 1873లో Madrasa e Alia for a king's children కోసం ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్ తర్వాత 1878లో Madrasa e Aiza for a royal families. Next 1881 Gloria girls high school. Next అదేవిధంగా 1862లో మనకి Mahbubia girls high school Syed Hussain Bilgrami గారు ఎస్టాబ్లిష్డ్ ముస్లిం గర్ల్స్ కోసం. 1834లో ఫస్ట్ ఇంగ్లీష్ హై స్కూల్ ఏంటి సార్ అంటే బ్రిటిషర్స్ టైం. ఇది ఎవరు ఏర్పాటు చేశారు సార్ అంటే మనకు బ్రిటిషర్స్ ఏర్పాటు చేయడం. బ్రిటిషర్స్లో ఎవరు సార్ అంటే స్కూల్ ఆఫ్ లండన్ వాళ్ళు దీన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. స్కూల్ ఆఫ్ లండన్ వాళ్ళు దీన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. నెక్స్ట్ దీంట్లో మనకి ఇంతకుముందు 1872లో మనకు సారీ 1873లో ఒకటి చెప్పాం. సారీ 72లో ఏంటిది చాదర్ఘాట్ అని చెప్పాం కదా, చాదర్ఘాట్ హై స్కూల్. నెక్స్ట్ అదేవిధంగా 1873లో ఉన్న 1873లో ఏముంది మనకి మదర్సా మదర్సా ఈ ఆలియా అనే ఈ రెండు కూడా మరి మొదటగా ఈ రెండు కూడా మెర్జ్ అయిపోయి ఇంటర్మీడియట్ స్కూల్గా ఇది అయ్యి ఈ రెండు కూడా మెర్జ్ అయిపోయి ఏం చేశారు సార్ అంటే ఫస్ట్ టైం మనకు ఒక కాలేజ్ అనేది ఏర్పాటు చేశారు. దాన్నే నిజాం కాలేజీగా ఫామ్ చేయడం అనేది జరిగింది. ఏ రెండు మెర్జ్ చేసేసి చేశారు సార్ నిజాం కాలేజ్ అంటే మనకు మా చాదర్ఘాట్ హై స్కూల్, అదేవిధంగా మదర్సా ఇయాలియా రెండింటిని కలిపి నిజాం కాలేజీగా ఏర్పాటు చేశారు. మరి ఫస్ట్ నిజాం కాలేజీ కాకుండా మరి ఏ రోజున దీన్ని ఏర్పాటు చేసింది అని అంటే 1887లో మనకి నిజాం కాలేజ్ అనేది ఏర్పాటు చేయడం అనేది జరిగింది. సార్ మరి నిజాం కాలేజీ మరి అప్పుడు ఏ యూనివర్సిటీకి అండర్లో ఎస్టాబ్లిష్ చేశారు సార్ దీని అంటే మద్రాస్ యూనివర్సిటీకి అనుబంధంగా, మద్రాస్ యూనివర్సిటీకి అనుబంధంగా ఏర్పాటైన కాలేజే నిజాం కాలేజ్. సార్ ఈ నిజాం కాలేజీకే మరి ఓల్డ్ నేమ్ ఏంటి సార్ అంటే, రియల్ నేమ్ ఏంటి సార్ అంటే హైదరాబాద్ కాలేజ్, హైదరాబాద్ కాలేజ్ అని చెప్పేసి అంటాం. దీన్ని మనకి దీని యొక్క నిజాం కాలేజ్ యొక్క ఏంటి sir real name or old name? Old name is called as Hyderabad college. Direct last time group 2లో డైరెక్ట్గా అడిగిన బిట్ ఏంటి సార్ అంటే నిజాం కాలేజ్ యొక్క మరి ఇంతకుముందు నేమ్ ఏంటి సార్ అంటే హైదరాబాద్ కాలేజీగా చూడడం అనేది జరుగుతుంది. సార్ ఇంకా ఈ నిజాం కాలేజీకి మరొక నేమ్ ఏం చెప్తున్నారు సార్ అంటే అసద్ బాగ్ అని కూడా చెప్తారు సార్. అసద్ బాగ్, అసద్ బాగ్ అని కూడా దేనికి పేరు సార్ అంటే నిజాం కాలేజీకి పేరు. సార్ ఈ నిజాం కాలేజ్ యొక్క first principal, Nizam college first principal ఎవరు మనకు ఇక్కడ అంటే ఎవరు? అఘోరనాథ్ చోటోపాధ్యాయ. అఘోరనాథ్ చోటోపాధ్యాయ, అఘోరనాథ్ చోటోపాధ్యాయ గారు మనకు మొట్టమొదటి ప్రిన్సిపల్గా ఉండడం అనేది జరిగింది. సరే ఈ Aghorenath Chattopadhyay is a belongs to West Bengal. So వీళ్ళ యొక్క డాటర్ ఎవరు సార్ మనకంటే Sarojini Naidu. Sarojini Naidu is a India first lady గవర్నర్గా చెప్తాం. మరి మళ్ళీ సరోజిని నాయుడు గారి యొక్క మరి కూతురే ఎవరు సార్ మనకంటే పద్మజ నాయుడు. ఈ Padmaja Naidu India lady second గవర్నర్గా చెప్పడం అనేది జరుగుతుంది. ఇంకా సరోజిని నాయుడు గురించి చూస్తే సరోజిని నాయుడు ఇండియా నుంచి మరి ఐఎన్సీకి ప్రెసిడెంట్గా అయిన మొట్టమొదటి వ్యక్తి ఎవరు సార్ మనకి ఇక్కడ అంటే ఎవరు? సరోజిని నాయుడుగా చెప్తాం. మొదటి మహిళ అయితే మాత్రం నార్మల్గా మనకు ఎవరిని చెప్తాం? అనిబిసెంట్ చెప్తాం. భారతీయ మహిళా అధ్యక్షురాలైన ఐఎన్సి అధ్యక్షురాలైన వ్యక్తి సరోజిని నాయుడుగా మనం డిస్కస్ చేయడం అనేది జరుగుతుంది. ఇది మనకు నెక్స్ట్ ఇంకా మరి ఇక్కడ ఇది మనం చూస్తే దీంతోపాటు ఇంకేంటి సార్ అంటే ఇక్కడ ఉండే మనకు ఇక్కడ ఉన్న కాలేజెస్ని ఏ నేమ్తో పిలిచేవాళ్ళు సార్ అప్పుడు అంటే college names is called as schools అని పిలిచేవాళ్ళు సార్. కాలేజెస్ని అప్పుడు ఏమన్నవారు? స్కూల్స్ అనే పేరుతో పిలవడం అనేది జరిగేది. నెక్స్ట్ అప్పుడున్న ప్రైవేట్ స్కూల్స్ని, private schools is name is called as కాంగీస్. ఏమంటారు? కాంగీ అనే పేరుతో పిలవడం అనేది జరిగేది. నెక్స్ట్ ఇంకా మనకు ఇక్కడ మరి ఆ టైంలో లాంగ్వేజ్, ఈ స్కూల్స్లో ఉండే లాంగ్వేజ్ మొత్తం కూడా, ఇది కూడా లాస్ట్ టైం ఎగ్జామ్లో అడిగింది సార్. మనకి అప్పుడు 1884 వరకు బిఫోర్ మొత్తం కూడా మనకు ఏ లాంగ్వేజ్ ఉండేది సార్ అంటే బిఫోర్ వరకు కూడా మనకు పర్షియన్ లాంగ్వేజ్ ఉండేది. సో పర్షియన్ లాంగ్వేజ్ నుంచి ఉర్దూ లాంగ్వేజ్ అఫీషియల్ లాంగ్వేజ్గా ఏ రోజున అనౌన్స్ చేశారు సార్ అని అంటే ఉర్దూ లాంగ్వేజ్ అఫీషియల్ లాంగ్వేజ్గా 1884 ఫిబ్రవరి 21 రోజున మనకు ఉర్దూను అఫీషియల్ లాంగ్వేజ్గా మనకు ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఏది? 1884 ఫిబ్రవరి 21. బట్ ఇది సాలార్జంగ్ వన్ టైం పీరియడ్ కాదు, మనకు సాలార్జంగ్ టైం పీరియడ్ 1883. కాకపోతే ఇది కూడా లాస్ట్ టైం ప్రీవియస్గా అడిగిన క్వశ్చన్గా చూడడం అనేది జరుగుతుంది సార్. ఇంకా మనకి ఇక మరి టీచర్స్ అందరికీ కూడా మనకు బెస్ట్ టీచింగ్ చేయాలంటే టీచర్స్ అందరికీ కూడా ట్రైనింగ్ అనేది ఇచ్చారు. సో మరి ఆ ట్రైనింగ్ అనేది ఎక్కడ ఇచ్చారు సార్? మరి ట్రైనింగ్ ఇచ్చిన స్కూల్ని ఏమని పిలిచారు సార్ అంటే నార్మల్ స్కూల్ అని పిలిచారు సార్. నార్మల్ స్కూల్ అనే పేరుతో పిలవడం అనేది జరిగింది. అంటే ఏంది, టీచర్స్ అందరికీ కూడా బెస్ట్ ఎడ్యుకేషన్ ఇవ్వాలంటే వాళ్ళకు కూడా ట్రైనింగ్ ఇవ్వడం కోసం నార్మల్ స్కూల్ అనేది ఏర్పాటు చేయడం అనేది జరిగింది. తర్వాత మనకు ఇంకా ఇండియాలో ఫస్ట్ టైం లోకల్ లాంగ్వేజ్లో ఏర్పాటైన ఎస్టాబ్లిష్ అయిన ఫస్ట్ యూనివర్సిటీ ఏంటి సార్ మనకంటే ఓయూ, ఉస్మానియా యూనివర్సిటీ. ఎప్పుడు ఏర్పాటైంది సార్ అంటే 1918లో ఏర్పాటు అవ్వడం అనేది జరిగింది. ఇక్కడ చెప్పిన డిస్కస్ చేసిన ప్రతి ఒక్క పాయింట్ ఆఫ్ కూడా మనకు ఎగ్జామ్లో క్వశ్చన్స్ అడిగారు సార్. ఒక్కసారి చూద్దాం ఏవేవి సార్ ఇక్కడ మనకు అని అంటే ఎడ్యుకేషనల్ రిఫార్మ్స్లో ఫస్ట్ ఏర్పాటు చేయబడిన స్కూల్ ఏంటిది? సిటీ హై స్కూల్, తర్వాత Chaderghat high school, next royal families కోసం ఏర్పాటు చేయబడిన స్కూల్ ఏంటి నాన్న? మదర్సా ఈ ఆలియా. ఎప్పుడు సార్ అంటే 1873గా చూస్తాం. తర్వాత మదర్సా ఈ ఐజా రాయల్ ఫ్యామిలీస్ కోసం ఏర్పాటు చేయబడిన స్కూల్ ఏంటిదంటే 1878. ఇది కూడా అడిగింది. రాయల్ ఫ్యామిలీస్ చిల్డ్రన్స్ కోసం, రాయల్ ఫ్యామిలీస్ చిల్డ్రన్ కోసం ఏర్పాటు చేయబడిన school Madrasa e Aiza. So Gloria girls high school 1881. Next అదేవిధంగా మదర్సా Sorry Mahbubia girls high school Muslim యొక్క గర్ల్స్ కోసం 1862లో ఆనాడున్న సాలార్జంగ్ అనే యొక్క పర్సనల్ సెక్రటరీ సయ్యద్ హుస్సేన్ బిల్గ్రామి గారు. నెక్స్ట్ హైదరాబాద్లో ఏర్పాటు చేసిన ఫస్ట్ ఇంగ్లీష్ స్కూల్ ఏంటి సార్ అంటే సెయింట్ జార్జ్ గ్రామర్ హై స్కూల్గా చూడడం అనేది జరుగుతుంది. ఇది దాంతోపాటుగా ఇంకా మనకు చాదర్ఘాట్ హై స్కూల్ని మదర్సా ఆలి అండ్ రెండింటిని కూడా మెర్జ్ చేస్తూ నిజాం కాలేజ్ అనేది ఏర్పాటు చేశారు. ఏ ఇయర్లో ఏర్పాటు చేశారు సార్ అంటే 1887లో ఏర్పాటు చేశారు. సో ఆ రోజు మన దగ్గర యూనివర్సిటీ లేదు కాబట్టి ఏ యూనివర్సిటీకి అనుబంధంగా ఏర్పాటు చేశారు సార్ అంటే మద్రాస్ యూనివర్సిటీకి అనుబంధంగా. సో దీని యొక్క రియల్ నేమ్ ఏంటి సార్ అంటే హైదరాబాద్ కాలేజ్. ఇంకా ఏమంటాం సార్ అంటే అసద్ బాగ్ అనే పేరుతో కూడా పిలుస్తాం. ఆ రోజు నిజాం కాలేజ్ యొక్క ఫస్ట్ ప్రిన్సిపల్గా ఎవరిని అపాయింట్ చేశారు సార్ అంటే అఘోరనాథ్ చోటోపాధ్యాయ గారిని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. దాంతోపాటుగా అప్పుడున్న కాలేజెస్ నేమ్స్ని కాలేజ్ నేమ్ పిలిచేవాళ్ళు సార్ అంటే స్కూల్స్ అని, అదేవిధంగా అప్పుడున్న ప్రైవేట్ స్కూల్ని ఏమని పేరు పిలిచేవారు సార్ అంటే కాంగిల్ అని. నెక్స్ట్ అదేవిధంగా 1884 బిఫోర్ మనకి అప్పుడున్న లాంగ్వేజ్ ఏంటి సార్ అంటే మనకు బిఫోర్ లాంగ్వేజ్ ఏంటిది మనకు ఇక్కడ అంటే లాంగ్వేజ్ ఏముంది, పర్షియన్ ఉంది. Persian to Urdu official language ఎప్పుడు చేంజ్ చేశారు? 1884 ఫిబ్రవరి 21. నెక్స్ట్ అదేవిధంగా టీచర్స్ అందరికీ కూడా ట్రైనింగ్ ఇవ్వడం కోసం ఏర్పాటు చేయబడిన స్కూల్ ఏంటి సార్ అంటే normal school. Next local లాంగ్వేజ్లో ఏర్పాటు చేయబడిన ఫస్ట్ యూనివర్సిటీ ఏదయ్యా అంటే మనకు ఉస్మానియా యూనివర్సిటీ OU. ఎప్పుడు ఏర్పాటైంది సార్ అంటే 1918. ఇవన్నీ కూడా మనకు ప్రీవియస్గా అడిగిన క్వశ్చన్స్గా కూడా చూడడం అనేది జరుగుతుంది. Thank you నాన్న. నెక్స్ట్ క్లాస్లో మిగతా రిఫార్మ్స్ ఏవైతున్నా అవి డిస్కస్ చేద్దాం. Okay, thank you sir.